భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద క్రమంగా పెరుగుతున్న గోదావరి గోదావరి వరద నలభై ఎనిమిది అడుగులకు చేరడంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు నిన్న సాయంత్రం ఏడు గంటలకు నలభై మూడు అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ఎగువ నుంచి వస్తున్న వరదలకు క్రమంగా పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టు జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో గంట గంటకి యాభై వేల క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. మొదటి ప్రమాద హెచ్చరిక నుండి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయడానికి ఇరవై గంటల సమయం పట్టింది. ఎగువ నుండి వరద నీరు కొద్దిగా తగ్గడంతో భద్రాచలం వద్ద గోదావరి కొంత నిలకడగా ప్రవహిస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రెండు లాంచీలను భద్రాచలం వద్ద సిద్ధంగా ఉంచారు. నదీ స్నానాలకు భక్తులను ఎవరినీ స్నానఘట్టాల వద్దకు అనుమతించడం లేదు. ప్రస్తుతానికి యాభై అడుగుల వరకు వచ్చి గోదావరి క్రమంగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు.